V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్తే, నేను Kavitha. Welcome to iDream news and నిజాలు. మన దగ్గర బంగారం 10 గ్రాములు 1,30,000కు చేరింది. సామాన్యులు బంగారం కొనాలంటే భయపడుతున్నారు. బట్ ఫ్యూచర్ ట్రేడింగ్లో మాత్రం బంగారమే దూసుకెళ్తోంది. At the same time RBI కూడా గతంలో కంటే ఎక్కువగా బంగారాన్ని కొని తన దగ్గర పెట్టుకుంది. ఆల్మోస్ట్ 60 ఏళ్ల తర్వాత వెరీ ఫస్ట్ టైం అంత బంగారాన్ని RBI కొనుక్కుంది. ఎందుకని సామాన్యులు కొనలేకపోతున్నారు? RBI తన దగ్గర బంగారు నిల్వల్ని ఎందుకు పెంచుకుంటోంది? మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ Suresh Kochattil గారు. సార్ నమస్తే.
నమస్కారం.
బంగారం అనగానే అందరికీ చాలా చాలా ఇష్టం ఉంటుంది, కొనుక్కోవాలి అనుకుంటారు. అసలు యాక్చువల్గా ఇంత బంగారం లేని ఇల్లు కూడా లేదు అనేటువంటిది ఒక మాట ఉంటుంది.
లేదు,
మనమేమో భయపడుతున్నాము because 1,30,000 చేరింది 10 గ్రామ్ గోల్డ్ అనేది. ఫ్యూచర్ ట్రేడింగ్ చాలా బాగుంది, ర్యాలీస్ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి అనుకుంటున్నాము. మనం కొనుక్కోవట్లేదు, ఎందుకని RBI కొనుక్కుంటోంది అంతలా?
ఎప్పుడైనా ఒక కంట్రీది ఫారిన్ ఎక్స్చేంజ్ రిజర్వ్ మెయింటైన్ చేసేది 2-3 రూపాయలు చేస్తారు వాళ్ళు. ఒకటి డాలర్ మీద పెట్టేసుకుంటారు, ఇంటర్నేషనల్లీ యాక్సెప్టెడ్ ట్రేడ్ డాలర్లో. ఇంకోటి గోల్డ్, ఇంకోటి మిగతా ఏదైనా ప్రెషియస్ మెటల్స్లో పెట్టుకుంటారు. దీంట్లో అన్నిటికంటే safe bet gold any day. ఎందుకంటే యుఎస్ డాలర్ చాలా వీక్ ఉంది ఇప్పుడు. వాళ్ళ federal reserve rate interest cut చేయలేదు, యూక్రెయిన్ రష్యా వార్, ఇది అన్నీ కలిపితే డాలర్ కొంచెం వీక్ గ్రౌండ్లో ఉన్నారు. దానికి అన్నిటికంటే బెస్ట్ ఏంటంటే బంగారం ఇక్కడ ఇప్పుడు I think 100 billion touch అయింది అనుకుంటాను RBI దగ్గర ఉన్న బంగారం. అంటే 100 బిలియన్ అంటే ఆలోచించండి, అంత బంగారం మనం పెట్టుకుందాం అంటే యూజువల్లీ ఏం చేస్తారు, మన దగ్గర కొంచెం కరెన్సీ టెన్షన్ అయినప్పుడు మనం డాలర్లు అమ్మేసుకుంటాం. మనం RBI does that often. రూపీని స్ట్రెంగ్తన్ చేయడానికి అప్పుడప్పుడు RBI dollar దింపేస్తారు అప్పుడు. కానీ అన్నిటికంటే సేఫ్ గోల్డ్. ఒక భారతదేశంలో ఒక మహిళ దగ్గర, ఒక హోమ్ మేకర్ దగ్గర అడిగితే చెప్తారు వాళ్ళు, the safest bet is gold అంటారు ఎప్పుడైనా. ఎందుకు మీరు ఒక నెల ముందు కొన్న బంగారానికి ఇప్పటికి ఎంత డిఫరెన్స్ ఉందో ఆలోచించండి. 30,000 కాక ఎక్కువ అయింది ఆల్మోస్ట్ ఫర్ 10 గ్రామ్స్. సో RBI ఏం చేస్తున్నారంటే they are consistently buying gold, వాళ్ళ దగ్గర సేఫ్గా పెట్టుకుంటున్నారు. ఎప్పుడైనా క్రైసిస్ వచ్చేస్తే లైక్ టిపికల్ హౌస్ హోల్డ్ దాన్ని అమ్మేసుకోవచ్చు మనం, అది సో మనకు ప్రాబ్లం ఉండదు. ప్రాబ్లం ఎందుకు ఎక్కడ వస్తుందంటే అన్ని సెంట్రల్ బ్యాంక్స్ చేస్తున్నాయి, ఇది భారతదేశం ఒకటే కాదు, ఈవెన్ not just RBI. కానీ RBI దగ్గర ఇప్పుడు ఆల్మోస్ట్ 100 బిలియన్ వర్త్ గోల్డ్ ఉందన్నమాట వాళ్ళ రిజర్వ్స్లో. కరెన్సీ స్పెక్యులేషన్ కూడా దానికి చాలా మటుకు వస్తుంది. ఎందుకంటే ఒకసారి మన కరెన్సీ స్ట్రెంగ్త్ అని ఇప్పుడు వెనిజువేలా అంటే కంట్రీ తీసుకోండి, వాళ్ళు నోట్లు ప్రింట్ చేస్తారు, ప్రింట్ చేసుకుంటే పోతారు. నోట్ ప్రింట్ చేస్తున్నప్పుడు మన దగ్గర అంత రిజర్వ్స్ ఉండాలనే ఒక ఆర్డర్ ఉంది.
ఓకే.
ఎంత నోట్లు ప్రింట్ చేస్తామో అంత బంగారం మన దగ్గర ఉండాలి. That's a balance of it అన్నమాట. కానీ లోకంలో ఎక్కడైనా చూస్తే మీరు ఇప్పుడున్న పరిస్థితుల్లో అక్కడెక్కడ యుద్ధాలు కానివ్వండి, మిగతా ఇండో పాకిస్తాన్ టెన్షన్ కానీ, రష్యా యుక్రెయిన్ టెన్షన్, బంగారం is safest bet.
నేను చెప్పినప్పుడు దీనికన్నా ముందు క్రైసిస్ వచ్చేస్తే ఇమీడియట్గా అమ్మేసుకోవచ్చు బంగారాన్ని తీసుకెళ్ళి. సో ఇంటర్నేషనల్లీ వరల్డ్ వైడ్ అన్ని స్ట్రాంగ్, బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ కానివ్వండి, యుఎస్ ఫెడరల్ రిజర్వ్, అందరు చూస్తే మీ వాళ్ళు బంగారం కొనేసుకొని వాళ్ళ దగ్గర పెట్టేసుకుంటున్నారు. We are the second largest gold market in the world కొనుక్కోవడానికి. ఒకటి మన హౌస్ హోల్డ్స్ చెప్తారు కదా, మన దగ్గర ఉన్న బంగారం, మన మహిళల దగ్గర లాకర్లో ఉన్న బంగారం కానీ ఇంట్లో ఉన్న బంగారం అన్నీ కలుపుకుంటే భారతదేశం మొత్తం we'll cross US and UK and all other countries అంట. అంత బంగారం మన దగ్గర ఉంది మన దగ్గర. బట్ గవర్నమెంట్ కొనుక్కోవడం ఇంకొక గేమ్ ఉంటుంది. మనం చూసుంటే అప్పుడు కూడా గవర్నమెంట్ ఏమంటారు అప్పుడప్పుడు, మీరు బంగారం కొని మీరు టెన్షన్ పెట్టక్కర్లేదు, లాకర్లో పెట్టక్కర్లేదు, మీరు మా దగ్గర సావరిన్ గోల్డ్ బాండ్స్ తీసుకోండి, లేకుంటే డిజిటల్ గోల్డ్ తీసుకోండి. అంటే మీరు ఫిజికల్గా కాకుండా ఆ రేట్లో ఆ రోజు ఇంత బంగారం కొనుక్కున్నారు, అమ్మాల్సినప్పుడు మీరు ఆ బాండ్లు అమ్మేసుకోవచ్చు. So that is another way of stocking savings అనమాట, మన హౌస్ హోల్డ్ సేవింగ్స్ కోసం. కానీ అది గవర్నమెంట్ లెవెల్ డాలర్ని చెక్లో పెట్టడానికి కూడా ఒక్కొక్కసారి బంగారం పనికొస్తుంది. దానికోసం మీరు చూస్తుంటారు కవిత గారు, డొనాల్డ్ ట్రంప్ పోయిన వారం కూడా బ్రిక్స్ కంట్రీస్ అందరు కలిసి కొత్త కరెన్సీ తీసుకొస్తే వాళ్ళ పని నేను చూసుకుంటాను, అది ఇది dollar should be the prominent currency అంటున్నారు ఇప్పుడు కూడా. కానీ చాలా మటుకు డాలర్ వీక్నెసెస్తోనే ప్రాబ్లం స్టార్ట్ అయింది. మనం ఎందుకు డాలర్ వాడాలి ఇంటర్నేషనల్ ట్రేడ్లో? రష్యన్ వార్ జరిగినప్పుడు అప్పుడు ఉందనుకోండి, మనం ఏం చేసాం, రష్యాకి రూపీస్లో ఫస్ట్ పేమెంట్ చేసాం, దాని తర్వాత రూబుల్స్లో చేసాం. ఇరాన్తో మన ఆయిల్ డీల్స్ చేసుకున్నప్పుడు వాళ్ళు ఫస్ట్ రూపీస్ అడిగారు, ఇండియన్ రూపీస్. దాని తర్వాత బార్టర్ ట్రేడ్ చేసుకున్నారు, వాళ్ళకు బియ్యం కావాలంటే బియ్యం ఇచ్చేసాం, గోధుమలు కావాలంటే గోధుమలు ఇచ్చేసాం, మనం ఆయిల్ కొనుక్కున్నాం వాళ్ళ దగ్గర నుంచి. సో ఇంటర్నేషనల్ ట్రేడ్లో చాలా మటుకు భారతదేశం దగ్గర ఉన్న గోల్డ్ని మనం రేపు సేఫ్ అసెట్ లాగా వాడుకోవచ్చు. ఏ క్రైసిస్ వచ్చినా కానీ మనం అమ్మేసుకోవచ్చు. మీరు 1000 రూపాయలు కొన్నది 1200 అయితే అది న్యాచురల్ ఇంక్రీజే కదా. అది మీరు 800 కొన్నప్పుడు ఇంకా ఇంక్రీజ్ ఉంటుంది దానికి. సో ఒక హెడ్జ్ అనమాట. రేపు నేను ప్రాఫిట్లో అమ్మేసుకుంటాను, ఇప్పుడు దగ్గర ఉన్న 100 మిలియన్ అంటున్నారు, దాన్ని ఒక 10 మిలియన్ అమ్మేస్తాను, ఏం చేస్తారు అప్పుడు మీరు? 20 బిలియన్ అమ్మేస్తాం, హ్యూజ్ మనీ భారతదేశానికి. సో అట్లాంటి కన్సిస్టెంట్గా మన RBI maintain చేస్తూనే ఉంటారు. RBI ఒకటే కాదు, నేను చెప్పిన దాని ప్రకారం ఈవెన్ రష్యన్ బ్యాంక్ కూడా కొనుక్కుంటున్నారట గోల్డ్. యుఎస్ ఫెడరల్ రిజర్వ్ చెప్పక్కర్లేదు, కానీ అక్కడ పెద్ద గొడవ నడుస్తుంది. అక్కడ ఫోర్ట్ నాక్స్లో వాళ్ళ బంగారం ఉందో లేదో కొట్టేసిందో ఏమో అని చెప్పి ట్రంప్ చాలా అలిగేషన్స్ చేస్తున్నారు, దీనికన్నా ముందు గవర్నమెంట్ అమ్మేసుకున్నారు గోల్డ్ అని చెప్పేసి. ఓవరాల్ మనం చూస్తే the international పిక్చర్లో బంగారం ఇప్పుడు ఏదైనా స్పాట్ మార్కెట్, ఎందుకంటే బంగారం అనేది మన భారతదేశంకి వచ్చే ఒకటే రేట్ కాదు. చాలామంది అనుకుంటే ఇక్కడ ఎందుకు పెరుగుతుంది రేట్ కాదు, ఇంటర్నేషనల్.
సౌత్ ఆఫ్రికా నుంచి లేకుంటే మిగతా రాజ్యాల నుంచి గోల్డ్ వచ్చిన తర్వాత దుబాయ్ లాంటి ప్లేస్లో ట్రేడ్ అవుతుంది. అది దుబాయ్లో బంగారం ఎక్కడ తొవి తీయట్లేదు, ట్రేడింగ్ పోస్ట్ అన్నమాట.
యాహ్!
అక్కడ ఈవెన్ లండన్ ఇంటర్ బ్యాంక్ లిబార్ అంటారు దాన్ని, వాళ్ళు కూడా డిసైడ్ చేస్తారు ఇవాళ ఒక ఔన్స్కి రేట్ ఇంత బంగారం. అది ఇంటర్నేషనల్ మార్కెట్లో లిఫ్ట్ మన దగ్గర కూడా లిస్ట్ అవుతుంది. అది ఎంత అని, ఒక గ్రామ్ కింద, 10 గ్రాముల కింద. మా దగ్గర కేరళలో తొలం అంటారు దాన్ని, మళ్ళీ సపరేట్ ఉంటుంది, 9-8 గ్రామ్స్ ఒకటి ఉంటుంది పవన్ అంటే. అలాంటి చాలా ఉన్నాయి మన దగ్గర. కానీ భారతదేశం దగ్గర బంగారాన్ని ఒక సేఫ్ వెపన్గా వాడుకోవడం మనం ఎప్పుడో నేర్చుకున్నాం. మనం ఒక టిపికల్ హౌస్ హోల్డ్ మీరు చెప్పినట్లు బంగారం లేని ఇల్లు ఉండదు భారతదేశంలో. ఇప్పుడు కూడా మీరు ఏంటంటే మొన్న దంతేరాస్ చూసాం, ఇంత విలువ ఎక్కువ, ఎంత ఎక్కువైన రేటు కూడా అప్పుడు కూడా షాపులు అన్నీ ఫుల్ ఉండే.
అవును.
I think we did record sale, the 66,000 some crores ఆ సేల్ జరిగింది ఆ రోజు. ఎకనామిక్ టైమ్స్ చూసాను నేను. ఇంత బంగారం ఏం చేస్తున్నాం?
ఏం చేస్తున్నావు?
తీసుకెళ్ళి ఇంట్లో పెట్టేసుకుంటున్నాం, లాకర్లో పెట్టుకుంటున్నాం, పెళ్లి కోసం వాడుకుంటాం. అదైతే నార్మల్. అది ఒక ఎవ్రీ ఇండియన్ హౌస్ హోల్డ్ చిన్నప్పటి నుంచి అమ్మాయి ఉంటే ఎస్పెషలీ వాళ్ళు హోల్డ్ చేస్తూనే ఉంటారు, అప్పుడప్పుడు కొనుక్కుంటే ఉంటారు. సో వాళ్ళకు కూడా తెలుసు రేపు ఏమైనా క్రైసిస్ అయితే, ఇంట్లో కూడా క్రైసిస్ అయితే బంగారం గోల్డ్ లోన్ కంపెనీలో పెట్టి ఏమైనా పెట్టి మనకు లోన్ తీసుకోవచ్చు అని. That's a safest thing. ఒక 20 సంవత్సరాల ముందు గోల్డ్ లోన్ కంపెనీ లేకుండే కవిత గారు.
అవును.
ఇప్పుడు ఎన్నో ఉన్నాయి, ముత్తూట్ ఉంది, అది ఉంది, వాళ్ళు చాలా మంది కంపెనీస్ వచ్చేసారు. ఎందుకంటే they realise that ఒక పర్సనల్ లోన్ తీసుకున్న కన్నా better that you can go and put the gold అక్కడ పెట్టేసి మీరు తాకట్టు పెట్టుకుని తీసుకోవచ్చు at interest, and any day you can pay it back. అన్నిటికంటే safest investment. And at government level కూడా అదే మెంటాలిటీ వాళ్ళది. రేపు ఏమైనా క్రైసిస్ వస్తే we have this gold. ముందు మనకు గుర్తుంటుంది చంద్రశేఖర్ రెజ్యూమ్లో అనుకుంటాను మనం, we had a very difficult balance of payments problem. మనకు పెద్ద ప్రాబ్లం ఉండే, మన దగ్గర 2 వారాలకు ఉన్న ఫారిన్ ఎక్స్చేంజ్ ఉండే మన దగ్గర. ఆలోచించండి, ఇప్పుడు మన దగ్గర ఎంత 790 బిలియన్ ఎంత ఉంది మన దగ్గర ఫారిన్ ఎక్స్చేంజ్. అప్పుడు 2 వారాలకు డబ్బులు లేకుండే పెట్రోలియం ప్రోడక్ట్స్ కొనడానికి, మిగతా ఇంపోర్ట్ చేయడానికి. మనం ఏం చేస్తాం, మన దగ్గర ఉన్న బంగారం తీసుకెళ్ళి బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్లో పెట్టాం, దాని మీద లోన్ తీసుకున్నాం, ఐఎంఎఫ్ దగ్గర తీసుకున్నాం. ఆ బంగారం మొన్ననే మోదీ గారు తీసుకొచ్చారు. మోదీ గారు అంటే మోదీ గవర్నమెంట్ తెప్పించారు అక్కడి నుంచి, ఇంగ్లాండ్ నుంచి. పెద్ద ఒక సిగ్నిఫికెన్స్ అది. ఆ బంగారంని మన అక్కడ ఆలోచించండి, ఒక దేశం బంగారాన్ని సెక్యూరిటీగా పెట్టి లోన్ తీసుకున్నాం మనం, అంతే, దానికన్నా పెద్ద ఇన్సల్ట్ ఉండదు. ఆ పరిస్థితిని మనం ఇక్కడ దాకా వచ్చాం. అఫ్కోర్స్ దాని తర్వాత ఎకనామిక్ లిబరలైజేషన్ వచ్చింది, నరసింహారావు గారు వచ్చారు, he open up the no choice. కానీ ఆ బంగారం అనేది విలువ ఆ రోజు తెలిసింది మనకి, మన దగ్గర ఉన్న బంగారం పనికొచ్చింది మనకి. ఇప్పుడు కూడా అంతే, టుమారో ఏదైనా క్రైసిస్ వస్తే మన దగ్గర ఉన్న 790 బిలియన్ ఎప్పుడు ఉండాలని లేదు, ఫారిన్ ఎక్స్చేంజ్ తగ్గుతుంది. ఇప్పుడు లాస్ట్ వీక్ I think 7 billion తగ్గింది, అంటే అవుట్ఫ్లో ఉంటుంది ఎప్పుడైనా. ఆ 7 బిలియన్తోనే బహుశా బంగారం కొనుక్కున్నారని చెప్తున్నారు అందరు బాబా RBI. కానీ అట్లాంటి ఫ్లక్చుయేషన్స్ ఉంటే కూడా బంగారం ఉన్నప్పుడు టెన్షన్ ఉండదు మనకి.
I can straight away give it in the international market and take cash. So overall చూస్తే, భారతదేశంలో ఫైనాన్షియల్ సిచ్యువేషన్ చూస్తే, మన దగ్గర ఉన్న బడ్జెట్ డెఫిసిట్ కానీ ఫిస్కల్ డెఫిసిట్ కానీ కవర్ చేయడం చాలా ఈజీగా ఉంది. మన దగ్గర ఎక్స్ట్రా క్యాష్ ఉంది, ఫారిన్ ఎక్స్చేంజ్ సాలిడ్ ఉంది మన దగ్గర. పాకిస్తాన్ ఫారిన్ ఎక్స్చేంజ్ చూడండి, మన చూడండి, బంగ్లాదేశ్ చూడండి, we are fourth largest economy చెప్పుకుంటాం. కానీ అప్పుడు కూడా మన బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్ సిచ్యువేషన్ చాలా బాగుంది. మన డెట్ కూడా ఉంది, we are heavy heavy debt, no doubt, but మన జీడిపి రేషియోలో చూస్తే that is also under control. So right time government invest చేశారు. బహుశా ఇంకా కొనుక్కుంటారు, కానీ ఇప్పుడు కొంచెం గోల్డ్ ఎక్కువైందని చెప్పి తగ్గుతారేమో ఇప్పుడు, వెయిట్ చేసి మళ్ళీ కొనుక్కుంటారు దాని తర్వాత.
అయితే ఆ గోల్డ్ లోన్ పెట్టి డబ్బులు తెచ్చుకోవడమే ఒక ఇన్సల్ట్ అని ఫీల్ అయినప్పుడు, ఇలాంటి క్రైసిస్ వచ్చినప్పుడు పనికొస్తుంది అని మనం ఆ నిల్వల్ని ఇంకా పెంచుకోవడం అంటే దీని వెనకాల ఉన్నటువంటి స్ట్రాటజీ ఏంటి అసలు?
బేసిక్లీ మీకు ఇంటర్నేషనల్ మార్కెట్లో ట్రేడ్ చేయాలంటే ఏం ట్రేడ్ చేస్తారు మీరు? ఒక 2 బిలియన్ డాలర్, సారీ, ఒక 200, 2 lakh barrels of oil అని తీసుకుందాం. క్రూడ్ ఆయిల్ ఇరాన్ నుంచో, ఇరాన్ అయితే ఇప్పుడు లేదనుకోండి, సౌదీ అరేబియా దగ్గర నుంచో ఇరాక్ నుంచో కొనుక్కుంటారు. ఖతార్ దగ్గర నుంచి గ్యాస్ తీసుకుంటారు ఎల్ నుంచి. మీరు పేమెంట్ ఎట్లా చేస్తారు? You can do it through dollars only.
అవును.
మన దగ్గర ఉన్న డాలర్లు 790 బిలియన్ నుంచి తీసి 1 బిలియన్ 2 బిలియన్ పెట్టి మనం ఆయిల్ కొనుక్కుంటాం. We are the biggest importer of oil ఈ సైడ్ టువర్డ్స్ ఏషియా. ఇది మీరు ఎన్ని రోజులు తీసుకుంటూ పోతారు? మీరు ఓ రోజు ఈ బకెట్ ఖాళీ అవుతుంది కదా.
అవును.
So you should have some asset to protect you. Asset ఏంటంటే గోల్డ్. మనం ఎప్పుడైనా investment చేస్తున్నట్టు చెప్తాం కదా, అన్ని షేర్లలో పెట్టుకోండి, అన్ని పుట్ డిఫరెంట్ బకెట్స్, అన్ని గోల్డ్ కొని.
డైవర్సిఫైడ్గా ఉంచండి.
ఇప్పుడు కూడా గవర్నమెంట్ అంటున్నారు, ప్రజల దగ్గర కూడా అంటున్నారు, గవర్నమెంట్ కూడా అదే ఫాలో చేస్తున్నారు. మొత్తం గోల్డ్ కొనట్లేదు. They have dollar exchange also, they kept dollars separately, gold separately, మిగతా అసెట్స్ సపరేట్లీ. ఎప్పుడైనా క్రైసిస్ వచ్చినప్పుడు దీన్ని మిక్స్ అండ్ మ్యాచ్ చేసి వాడుకోవచ్చు. క్రైసిస్ మేనేజ్మెంట్, ఎందుకంటే మనం దీనికన్నా ముందు 20 సంవత్సరాల ముందు we had nation currency crisis, major crisis, చాలా మందికి ఎకానమీస్ కొలాప్స్ అయిపోయింది అప్పుడు. అప్పుడు కూడా భారతదేశం నిలబడింది. Covid, we came through Covid very fast, recovered very fast. ఇప్పుడు కూడా యూరోపియన్ ఎకానమీస్ చూడండి, 1% 2% జీడిపీలు నడుస్తుంది. మన ఇప్పుడు 6.7 పాయింట్ నడుస్తుంది. So basic message is that మన ఎకానమీ స్ట్రాంగ్ ఉన్నప్పుడు బై, క్రైసిస్ ఉన్నప్పుడు sell. That is the major thing. ఇప్పుడైతే క్రైసిస్ లేదు. బంగారం మనం ఈ చెప్పినట్లు 100 రూపాయలు తీసుకున్న బంగారం ఇప్పుడు 130 అయితే it's a very good investment.
Yeah!
కానీ ఇంకా పైకి బంగారం ఇంకా పైకి వెళ్తుంది అంటున్నారు. ఎస్పెషల్లీ ఇంటర్నేషనల్ క్రైసిస్ ఉన్నప్పుడు బంగారం ఎప్పుడు ఎవరైనా ఫస్ట్ చూస్తారు. Stock market, oil prices and బంగారం, దీని మూడింటి కనెక్షన్ ఉంది. ఆయిల్ తగ్గినప్పుడు బంగారం ఎక్కువ అవుతుంది. ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ అని వినుంటాం మనం, అక్కడ కూడా ఉంటుంది గేమ్ ఉంటుంది, పెద్ద గేమ్ ఉంటుంది అక్కడ. సో బెట్ కొడతారు, ఈ నెక్స్ట్ వీక్ కల్లా ఈ రేట్ ఎంత ఉంటుంది ఈ ప్రోడక్ట్ మీద అని చెప్పి ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ చేస్తారు. అది పెద్ద సబ్జెక్ట్, అది ఎక్స్ప్లెయిన్ చేయాలంటే. కాకుండా ఒక దేశంగా ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు you should have assets abroad. Saudi Arabia చూడండి, ఖతార్ చూడండి, వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళు యూకేలో ఉన్న సూపర్ మార్కెట్లు కొనుక్కుంటున్నారు, యూఎస్కి వెళ్ళి ప్రాపర్టీ కొనుక్కుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఒకరోజు ఈ ఆయిల్ గ్యాస్ అంతా అయిపోతుంది, ఆ రోజులో మనకి investment ఇచ్చే డబ్బులు, అక్కడ పెట్టిన డబ్బులు మనకు పనికొస్తుందని చెప్పేసి. That is why Saudi Arabia is investing big way. UAE వాళ్ళు విపరీతంగా కొనుక్కుంటున్నారు ప్రాపర్టీస్ అరౌండ్ the world. వాళ్ళు కూడా బంగారం కొనుక్కొని పెట్టుకుంటున్నారు వాళ్ళ బ్యాంక్స్ కూడా. అది కాకుండా Qatar is funding US universities. 10-12 US యూనివర్సిటీలో మొత్తం ఫండింగ్ ఖతార్ నడుస్తుంది. రేపు వాళ్ళు కొనుక్కోవచ్చు ఆ యూనివర్సిటీస్ని, అంత డబ్బులు ఇచ్చారు వాళ్ళకి. అది కాకుండా మిగతా కూడా వాళ్ళు you see the kind of investment they making every. మన దేశం కూడా బయట మనం ఇన్వెస్ట్ చేసాము చాలా మటుకు, చేయలేదని కాదు, కానీ మనకు ఒక లిమిట్ ఉంటుంది. ఇప్పుడు నేను దీనికన్నా ముందు చెప్పినట్టు మనం ఇప్పుడు కూడా పేదోళ్ళ దేశం, మనం మన దగ్గర పావర్టీ స్టిల్ there, లేదని చెప్పలేము మనం.
అవును.
సో we have to ఆలోచించండి, ఒక చిన్న ఫ్యామిలీకి, పేదోళ్ళ ఫ్యామిలీకి పెళ్లి కోసం బంగారం కొనాలంటే వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? So we can't blame the government. నేను చూసాను చాలామంది బ్లేమ్ చేస్తున్న గవర్నమెంట్, ఓ చూడండి మోదీ గారు వచ్చింది ఇంత రేట్, ఇంత.
ఇంత ధర పెంచి.
మోదీ గారి రేట్తో సంబంధం లేదు, this is an international rate. మీరు దుబాయ్కి వెళ్ళండి అదే రేట్ ఉంటుంది, భారతదేశం దుబాయ్కి ఎక్కువ డిఫరెన్స్ లేదు రేట్లో. అది కాకుండా మీరు ఎక్కడైనా వెళ్ళి మన ట్యాక్స్లు ఎక్కువ ఉంటేనే మనకు ఎక్కువ అవుతుంది, అది ట్యాక్స్ లేకుండా ఎక్కువ కాదు గోల్డ్కి. And gold standard prices throughout the world మనకు డైలీ మనం చూడొచ్చు ఎక్కడైనా, అది హాంకాంగ్ ఉండొచ్చు, లిబార్ ఉండొచ్చు, యూకేలో ఉండొచ్చు, దుబాయ్ ఉండొచ్చు, సింగపూర్ ఉండొచ్చు, they are all listed there. So డెఫినెట్గా దానికి ఒక రీజన్ ఉంది, క్రైసిస్ నడుస్తుంది, దానికోసం లాస్ట్ ఒక 3 వారాల్లో బంగారం ఎక్కువ రేట్లు మనం చూస్తున్నాం. ఎందుకంటే ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా ట్రంప్ ఎకనామిక్ పాలసీస్ చాలా మటుకు దెబ్బతిన్నది. అండ్ ఇంటర్నేషనల్లీ కూడా యూరోప్ చూడండి, యూరోప్ కూడా క్రైసిస్లో ఉన్నారు. ఎక్కడైనా సేఫ్ investment ఎక్కడ ఉంటే బంగారం, దాంట్లో డబ్బులు పెడుతున్నారు. సో it's economics లాగా అనమాట, సప్లై అండ్ డిమాండ్ సిచ్యువేషన్ లాగా అయిపోయింది ఇప్పుడు. మీరు కొనుక్కునే పోతున్నారు, బంగారం ఉండాలి కదా లాస్ట్లో, తవ్వి తీసుకొచ్చి మనం ప్యూరిఫై చేసి ఇవ్వాలి కదా మనకి.
అవును.
అప్పుడు definitely there'll be more demand created. And బహుశా ఇక్కడ కూడా ఆగదు, మేబీ అనదర్ 10-20% ఇంకా నెక్స్ట్ ఇయర్కి పెరుగుతుందని చెప్తున్నారు, ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు.
సో ఇప్పుడు బంగారాన్ని RBI ఎంత కొని పెట్టుకున్నది అన్నదానికంటే కూడా బోల్డన్ని జియోపొలిటికల్ ఇష్యూస్ ఉన్నాయి, లేకపోతే డాలర్తో మన ఎక్స్చేంజ్ వాల్యూ పడిపోయింది అనే దాంతో పాటుగా యుద్ధాలు అవుతున్నాయి. వీటన్నిటి నేపథ్యంలో బంగారం డబ్బులు విలువ పెరుగుతోంది అని అనుకున్నప్పుడు నెక్స్ట్ కమింగ్ ఇయర్స్లో మనం బంగారం కొనుక్కోవచ్చా లేదా? మామూలుగా వచ్చేటువంటి డౌట్, 1,30,000 నుంచి ఇంకా పెరుగుతుందా, ఇంకా తగ్గుతుందా? Is it the right time to invest on బంగారం? మనం మన ఇంట్లో కొనుక్కొని మనం పెట్టుకోవచ్చా అనేది ఒకటి వస్తుంది.
It all depends on your need and me savings. ఇప్పుడు మనం టిపికల్ మిడిల్ క్లాస్ మెంటాలిటీ ఏం ఆలోచిస్తాం, మన దగ్గర 2 లక్షలు ఉంటే ఎఫ్డీలు వేసేద్దామంటారు. ఏదో ఒక బ్యాంక్ 2.5% ఎక్కువ ఇస్తుందా, 0.5% ఎక్కువ ఇస్తుందా, అక్కడ వేద్దామా, పోస్ట్ ఆఫీస్ డిపాజిట్లు వేద్దామని చెప్పేసి.
కొన్ని జనరేషన్, ఇప్పుడున్న జనరేషన్ ఏం ఆలోచిస్తుంది, స్టాక్ మార్కెట్లో పెట్టాలని ఆలోచిస్తున్నారు. మీరు స్టాక్ మార్కెట్ ఒక 10 సంవత్సరాల ముందు ఇప్పుడున్న స్టాక్ మార్కెట్ డిఫరెన్స్ చూడండి, చాలా పెరిగింది. It's gone through the roof literally. మూడోది గోల్డ్. మీరు గోల్డ్ కొనుక్కున్నప్పుడు 10 సంవత్సరాల ముందు బంగారం విలువ ఎంత, ఇప్పుడున్నంత. అప్పుడు కూడా చాలామంది చెప్పారు, ఇది ఇంక దీనికన్నా ఎక్కువ పోదండి, ఇది ఇంకెంత ఉంటుంది, 50, 55, మ్యాక్స్ 60కి వెళ్తుంది అంతే అన్నారు.
అవును.
ఇప్పుడు 1,20,000కి వచ్చేసాము. సో బంగారం పెరుగుతుంది. Again see, World Gold Council కానీ ఎవరైనా కానీ వాళ్ళు బంగారం ట్రేడింగ్ కూడా చూసుకుంటారు. వాళ్ళు ఎక్కువ డంప్ చేయరు మార్కెట్లో. ఇప్పుడు ఆయిల్ లాగానే ఆయిల్ ప్రైసెస్ సౌదీ అరేబియా ఏం చేస్తారు, ఒకసారి ప్రైసెస్ని స్టెబిలైజ్ చేయడానికి, తక్కువ చేయడానికి ఎక్కువ ఆయిల్ డంప్ చేస్తారు మార్కెట్లో. వాళ్ళు ఇప్పుడున్న ప్రొడక్షన్ని డబుల్ చేసేస్తారు. అప్పుడు ఏమైతే మార్కెట్లో ఎక్కువ వచ్చేసింది ఆయిల్, రేట్ పడిపోతుంది. బంగారం కూడా అంతే, కానీ బంగారానికి కంట్రోల్ చేసుకుంటారు, ఫ్లో కంట్రోల్ చేస్తున్నారు ఎవరో. ఇప్పుడు ఆ ఫ్లో మీదనే ఉందన్నమాట. ఇంటర్నేషనల్ లెవెల్లో మనకు వచ్చే బంగారం మనం మన దగ్గర దేశంలో ఎక్కువ లేదు మనకి production. We must be buying almost 95% from abroad. మన దగ్గర చిన్న చిన్న అక్కడక్కడ గోల్డ్ ఫీల్డ్స్ ఉన్నాయి కానీ ఎక్కువ లేదు అది.
Yeah!
So we're buying everything. Gold ఎందుకంటే సిల్వర్ తీసుకోండి.
సిల్వర్ కూడా పెరిగిపోయింది.
Can explain the logic for silver increasing? Silver gold కన్నా ఎక్కువ అప్రిసియేషన్ అవుతుంది in terms of percentage terms.
అవును.
అప్పుడు ఆలోచించి సిల్వర్ ఎందుకు అంటే ప్రెషియస్ మెటల్ కొనడానికి మార్కెట్లో హెవీ డిమాండ్ ఉంది. షేర్ మార్కెట్లో పెట్టారు, గోల్డ్లో పెడుతున్నారు, సిల్వర్లో పెడుతున్నారు, ప్లాటినంలో పెడుతున్నారు. సో ప్రెషియస్ మెటల్స్ అంతా కొనుక్కుంటున్నారు.
అవును.
Otherwise gold should have been only బంగారం, సిల్వర్కి అంత డిమాండ్ లేకుండే ముందు.
అవును. కేజీ 2 lakhs అవుతుంది అనేది.
ఆలోచించండి. సో అక్కడ కూడా డిమాండ్ ఉంది ఇప్పుడు, చిన్నది కాదు. సో ఇండియన్ హౌస్ వైఫ్ ఒక పక్కన పెడితే అదే మెంటాలిటీ ఇండియన్ గవర్నమెంట్ కూడా ఉంది, అదే మెంటాలిటీ వరల్డ్ వైడ్ గవర్నమెంట్స్ కూడా ఉన్నాయి. మీ బ్రిటన్ తీసుకోండి, నేను చెప్పినట్లు యూఎస్ తీసుకోండి, యూరోప్ తీసుకోండి, జర్మనీ తీసుకోండి, అందరు బంగారం కొంటున్నారు. So that their central bank is safe. మన central bank RBI, they want keep them so safe. ఎంత డైమండ్, ఎంత బంగారం అందరు పెట్టుకుంటామో మనం అంత సేఫ్గా ఉంటాం. ఎందుకంటే ఒక లెవెల్ కన్నా కింద బంగారం రేట్ వెళ్ళదు, that is for sure. ఏదో స్టాక్ మార్కెట్ పడిపోయినట్లు ఒకరోజు 3000 పాయింట్లు పడదు, అక్కడక్కడ వేరియేషన్స్ ఉంటుంది. కానీ ఒక బేస్ లెవెల్ టచ్ అయిపోయింది, దానికన్నా పైకి బహుశా ఇంకొక 10-20% మీరు చెప్పినట్టే that is what experts are saying. Next year దాకా అంత దాకా వెళ్ళొచ్చు అని చెప్తున్నారు.
Yes sir. Thank you so much sir. Thank you. నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.